ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, సకల ధర్మ మార్గంలో ఉన్న మాస్టర్స్ అందరికీ నమస్కరిస్తూ మనం చెప్పుకుందాం. ఫ్రెండ్స్, మన ప్రణాళికను బట్టి మన జీవితం ఉంటుంది, మన స్థితిని బట్టి మన గమ్యం ఉంటుంది. ఈ రెండు బాగా గుర్తుపెట్టుకోండి. మన పయనం ఎక్కడ దాకా అన్నది మన స్థితిని బట్టి, మన యొక్క గతాన్ని బట్టి ఉంటుంది. దాని మీద మీకు ఇంకా కొంచెం క్లియర్గా చెప్తాను. అందరికీ ఒకటే కోరిక ఉంటుంది, ప్రతి ఒక్కరికి కోరిక ఒకటి ఉంటుంది, ప్రణాళిక ఒకటి ఉంటుంది. మీ ఆత్మ యొక్క ప్రణాళికను బట్టి మీ జీవితం ఉంటుంది. సో ఈరోజు మనం ఏం పెట్టుకుందామంటే ఒక చిన్న సంఘటన చెప్తాను మీకు. మహాభారతంలో లాస్ట్ సిచ్యువేషన్, ఇప్పుడు పాండవులు స్వర్గారోహణం లాస్ట్ సీన్ అనమాట ఇది. ఈ ఐదుగురు కలిసి ప్లస్ ద్రౌపదితో ఆరుగురు కలిసి మహాభారత సంగ్రామం అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, అన్నీ కంప్లీట్ అవుతాయి. లాస్ట్లో వాళ్ళకి ఇంకా చాలు జీవితము, ఇంకా మనం ఫిజికల్ బాడీతో ఆశ్రలోకం వెళ్ళాలి. ఇది ఒక స్పెషల్ అచీవ్మెంట్ అనమాట. ఫిజికల్ బాడీతో ఆశ్రలోకం వెళ్ళాలి అంటే చిరంజీవత్వం అంటారు దాన్ని. దాని అర్థం ఏంటంటే మన మన పం మన మన బాడీని అంటే మన జీవితాన్ని మన మనం అనుకూలంగా దాన్ని డిజైన్ చేసుకోవచ్చు. అది పంచపాండవుల యొక్క స్వర్గారోహణంలో లాస్ట్లో లెసన్ చెప్తుంది అనమాట. ఐదుగురు బయలుదేరతారు, ద్రౌపది వస్తుంది, ఆరుగురు బయలుదేరతారు. బయలుదేరిన తర్వాత ధర్మరాజు కండిషన్స్ చెప్తాడు. ఇక్కడ నుంచి కుటుంబ ధర్మం అన్నది ఉండదు. వచ్చేటప్పుడు ఎలాగైతే ఒంటరిగా వస్తామో వెళ్ళేటప్పుడు ఒంటరిగా అలాగే వెళ్ళిపోతాం. అందుకనే హిల్ అప్ ఎక్కడం చూపిస్తారు దానికి. స్వర్గారోహణం అంటే భౌతికంగా చెప్పాలంటే ఇది బద్రీనాథ్ దగ్గర ఉన్నది ఈ హిల్లు, లోపలికి వెళ్తే అక్కడ ఉంటుంది. ఇప్పటికీ ట్రెక్కింగ్స్ కొంతమంది వెళ్ళి వచ్చిన వాళ్ళు, ఆ పైదాకా వెళ్ళి వెనక్కి వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. చాలా హారిబుల్, ఇప్పుడు మనకున్న ట్రెక్కింగ్స్లో చాలా హారిబుల్ ట్రెక్కింగ్ పాయింట్ అది. అందుకనే ఆ రూట్స్ ఎవరు చూస్ చేసుకోరు. సరే, మన చాలామంది మాస్టర్స్ వెళ్ళి వచ్చారు. మన వేదానంద బాబాజీ కూడా దానిలో వెళ్ళి వెనక్కి వచ్చారు. అక్కడ దాకా వెళ్ళి ఆ పాయింట్కి అంటే శరీరంతో స్వర్గానికి వెళ్ళాలి, సూక్ష్మ తలాలకి వెళ్ళాలి అంటే శరీరం చనిపోయిన తర్వాత వెళ్తారు ఎవరైనా, కానీ ఫిజికల్ బాడీతో వెళ్ళాలి. ఏముందండి గొప్ప అనుకున్నారు, అసలు అసలైన విషయం ఉంది. చనిపోయిన తర్వాత సూక్ష్మ తలాలకి వెళ్తారు, ఫస్ట్ లేయర్, ఫస్ట్ స్టేజ్. అక్కడ చా బాడీని ఛార్జ్ చేసుకొని మళ్ళీ రెండో తలంలోకి మూడో తలంలోకి వెళ్తారు. My dear friends గుర్తుపెట్టుకోండి, ఒకటి రెండు తలాల్లోకి వెళ్తారు. మొత్తం ఏడు తలాలు ఉంటాయి. ఈ ఒకటి రెండు తలాలకు మాత్రమే చనిపోయిన వాడు వాడి యొక్క పాపపుణ్య కర్మలను అనుసరించి ఛాన్స్ ఉంటుంది. కానీ ఫిజికల్ బాడీతో వెళ్ళిన వాడిని డైరెక్ట్గా సెవెంత్ తలంలోకి అలౌ చేస్తారు. అది అక్కడ ప్రత్యేకత. ఏడో తలంలోకి ఎంటర్ చేస్తారు. అంటే సత్యలోకము డైరెక్ట్గా వెళ్ళి ఫిజికల్ బాడీ అనుకోండి. అందుకే మీరు చూసిన చాలా కథల్లో, మహనీయుల కథల్లో చాలామందిలో వారి వారి జీవితాల్లో పుష్పక పుష్పక విమానం వచ్చి వాళ్ళని స్వర్గలోకానికి తీసుకెళ్ళింది అంటారు. మీరు మన పురాణ కథలో వింటే కనుక అదే వస్తుంది. పుష్పక విమానం వచ్చి స్వర్గలోకం తీసుకెళ్ళింది. మరి చచ్చిన తాతగారు స్వర్గలోకం వెళ్ళినప్పుడు నువ్వు ఇన్ని బాధలు పడి ఇంత కష్టపడి ఇంత పుణ్యం చేసి స్వర్గలోకం వెళ్ళి ఏంటి తేడా నీకు ఆయనకి? ఎవడు చచ్చినా స్వర్గలోకం వెళ్తాడు, అందులో సందేహం లేదు. పాపం చేస్తే భూలోకంలో ఎత్తబండు సోలుండి నరకం అనిపిస్తాడు. అంటే చనిపోయిన తర్వాత వచ్చేదంతా స్వర్గమే మన నవీన సిద్ధాంతం ప్రకారం. మరి పుష్ప విమానంలో వెళ్ళిన వాడు కూడా వచ్చేది స్వర్గమే అయితే ఏంటి తేడా? ఇప్పుడు డిగ్రీ చదివినవాడు అదే జాబు, పీజీ చదివినవాడు ఒకటో తరగతి చదివినవాడికి అదే జాబు, పీజీ చదివినవాడికి అదే జాబు కాదు కదా ఫ్రెండ్స్. పిహెచ్డీ చేసిన వాడికి ఒక్క కేటగిరీ ఉంటుంది, ఐఏఎస్ చదివినవాడికి ఒక కేటగిరీ ఉంటుంది. అలాగా ఎవరైతే ఫిజికల్ బాడీతో స్వర్గలోకం వెళ్తారో వాళ్ళు సెవెంత్ ఏడో తలంలోకి వెళ్తారు. ఏడో తలంలోకి చాలా హయ్యెస్ట్ మాస్టర్స్ మాత్రమే ప్రవేశం ఉంటుంది. ఎవరిని పడితే అంటే రానీరు అక్కడ, not allowed. సరే, ఆ పాయింట్ దానికి వీళ్ళు స్కెచ్ చేశారు ఈ ఏడుగురు, సారీ ఈ ఆరుగురు. ఎందుకనంటే భూమి మీద వాళ్ళు అన్ని విజయాలు సాధించారు. కృష్ణుడు లాంటి వాడి చేత పని చేయించుకున్నారు పంచపాండవులు. చూడండి, మరి వాళ్ళ కోసమే కదా కృష్ణుడు వచ్చి పనిచేశాడు. ధర్మానికి నిలువెత్తు నిదర్శనం పంచపాండవులు, అందులో సందేహం లేదు. వాళ్ళ జీవితంలో అన్ని కష్టాలు పడ్డా ఎప్పటికప్పుడు ధర్మం తప్పకుండా ఉన్నారు, అందులో సందేహము లేదు. కృష్ణుడి యొక్క సలహాలతో జీవితాన్ని సాధించుకున్నారు, అంతా అయిపోయింది. మరి బాడీలు వెకెట్ చేయాలి కదా, ఏదో రోజు వెకెట్ చేయాలి. ఇప్పుడు మనమైనా ఎన్ని రోజులు ఉంటాం మేడా, ఏదో రోజు మనం వెకెట్ చేయాల్సింది, అందులో సందేహం లేదు. అది ఇప్పుడా రేపా ఎల్లుండా సంవత్సరం, పది సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, వంద సంవత్సరాల, నథింగ్. ఎప్పుడోకప్పుడు బాడీని వెకెట్ చేయాలి, ఇది బేస్ రూల్. ఆ వెకెట్ చేసేదేదో బాడీతో వెళ్ళే మార్గం ఉన్నదా అని శాస్త్రాలు చూస్తే ఉన్నది, స్వర్గారోహణం. మరి అది ఆ దారి తెలిస్తే అందరూ వెళ్తారు కదండి అనొచ్చు. వెళ్ళొచ్చు, మీరు కూడా వెళ్ళొచ్చు, నేను కూడా వెళ్ళొచ్చు, ఎవడైనా వెళ్ళొచ్చు. కానీ the journey చివరిదాకా ఉండదు. అందుకనే ఎవరి పయనం ఎందాక. సరే, ముందు కథ చూద్దాం. ఈ ఐదుగురు బయలుదేరతారు, ప్లస్ ద్రౌపది కూడా వస్తుంది, ఆరుగురు. బయలుదేరిన తర్వాత మళ్ళీ మా మామూలుగా బయలుదేరేటప్పుడు ఏం చేస్తాము, అన్ని సామాన్లు, భోజనాలు, మధ్య మధ్యలో ఆడుకోవడానికి పేక పేకలు ఇవన్నీ కాదు ఇక్కడ. ఇది వెళ్ళేది పిక్నిక్ కాదు, ఇది వన్ వే, వెనక్కి రావడం ఉండదు. అందుకని మొత్తం అన్నీ సెటిల్ చేసేసి ఇంత సామ్రాజ్యాన్ని సాధించిన సామ్రాజ్యాన్ని అంతా కూడాను పరీక్షిత్ మహారాజు వాళ్ళ మనవడు అనమాట, అర్జునుడు అర్జునుడు కొడుకు ఒక్కడే ఉంటాడు. అందరూ చనిపోయారు చూడండి, ఎంత సంగ్రామం జరిగిందో, ఒక్కడే మిగిలాడు. ఆయనకు అప్పచెప్పి వాళ్ళకి దుర్యోధనుడు వరుసలో ఉన్న అతనికి ఎవరికో గార్డియన్గా పెట్టి, అంటే మహాభారత సంగ్రామం అంతా చేసి పరీక్షిత్ చేతిలో పెట్టారు. చిన్నాడు అనమాట, పదహారు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు పిల్లోడు. ఇంక వీళ్ళు బయలుదేరతారు రిటైర్డ్ అయిపోయి. బయలుదేరిన తర్వాత కొండ ఎక్కడం ప్రారంభిస్తారు. ఫస్ట్ కొండ ఎక్కగానే ఒక్కొక్కళ్ళు పడిపోవటం మొదలు పెడతారు. ఫస్ట్ ద్రౌపది పడిపోద్ది. ద్రౌపది పడిపోగానే అన్నయ్య ద్రౌపది పడిపోయింది అంటాడు. ఇక్కడ రూల్ ఏంటంటే, బాగా మీరు రూల్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది చాలా క్రిటికల్ పాయింట్స్ ఇవి. ఇక్కడ చాలా కాంట్రవర్సీలు వచ్చినాయి. ద్రౌపది బా అన్న భార్య పడిపోతే వెనక్కి తిరిగి కూడా చూడకుండా వెళ్ళిపోయారు, వీడేం ధర్మాత్ముడు అని కూడా అన్నారు. ఇది వన్ వే, ఇక్కడ వెనక్కి రారు, చూడడం అవ్వదు, అంటుకోవడం అవ్వదు. అక్కడ దాకా ఎందుకు, మన కరోనా వచ్చింది, భర్త భార్య ఎవరో చనిపోయి ఉంటారు, మీ బంధువులు మీ చుట్టాలు, అంటుకొని ఇచ్చారా చెప్పండి? కనీసం రానిచ్చారా? బాడీని చూసే అవకాశం కూడా ఉండదు. అదంతే, ఇది వన్ వే. ఆ సత్యాన్ని ఎక్కించుకోవాలి. ఇది చాలా చేదుగా ఉంటుంది, అయినా ఎక్కించుకోవాల్సిందే. మనం ఏమనుకుంటామంటే బంధువర్గం అందరికీ టాటాలు చెప్పి బాయ్ బాయ్ చెప్పి అందరం ఒక్కసారి పిక్నిక్ వెళ్ళినట్టు వెళ్దాం, అవ్వదు అది. మరణం చాలా నిర్దయగా ఉంటుంది, చాలా దయగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, రెండు పదాలు చెప్పాను. మరణం చాలా దయగా ఉంటుంది, చాలా నిర్దయగా ఉంటుంది. దయ నిర్దయ అన్నది మన చేతిలో ఉంటుంది. అది అసలు పాయింట్ ఫ్రెండ్స్. సమస్తం మన చేతిలోనే ఉన్నది. సేతు చెప్పిన ఎవరు వాస్తవానికి వాళ్లే కారణం అన్న దాన్ని మించిన సూత్రం ఇంకోటి లేదు సృష్టిలో. సరే, ముందు ఈ కథ చెప్పుకుందాం. వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కుతారు, స్టెప్స్ ఎక్కుతూ ఉంటారు. ఫస్ట్ ద్రౌపది పడిపోద్ది. ద్రౌపది పడగానే ఫస్ట్ ధర్మరాజు ఉంటాడు, ఆయన వెనక భీముడు ఉంటాడు. ఒక్కొక్కరు పడిపోతుంటారు. ఆయన చెప్తుంటాడు, అడుగుతుంటాడు, అన్నయ్య అన్నయ్య ద్రౌపది పడిపోయింది, మన ప్రియమైన భార్య పడిపోయింది అంటాడు. వెనక్కి చూడకుండా నడువు అంటాడు ఆయన. ఎంత నిర్దయో చూడండి. అంతకుముందు ద్రౌపది కాలికి దెబ్బ తగిలితే పరిగెట్టుకొచ్చిన వీళ్ళు, ద్రౌపది అక్కడ పడిపోయింది. ఇంకేంటి అక్కడ, ఇక్కడ సినిమా ఏం లేదు, మీరు ఈ సినిమాలన్నీ వదిలేయండి, మా ఆయన మా పిల్లోడు మా బంగారం ఏం లేవు అక్కడ, మొత్తం సినిమా క్లోజ్. అది తెలియడానికే ఈ స్వర్గారోహణం కథ. అంటే అటాచ్మెంట్స్ అన్ని డిటాచ్ చేయడం కోసం చెప్పబడ్డ కథ ఇది. సరే, మొత్తం మీద ద్రౌపది పడిపోతుంది. ఎందుకు పడిపోయింది అంటాడు. చూడండి మీరు ఇక్కడ ఎవరిపైన ఎందాకలో ఇందాకేం చెప్పుకున్నాం, మృత్యు దయగా ఉంటుంది, నిర్దయగా ఉంటుంది. మృత్యు ఆమె పట్ల ఎందుకు నిర్దయగా ఉంది, ఆమె చివరి వరకు డెస్టినీ ఎందుకు చేరలేదంటే అప్పుడు చెప్తాడు, ఆమెలో ఉన్న లోపాలు ఆయన చెప్తాడు. ఆమెలో ఉన్న ఒక లోపం చెప్తాడు. నేను అవి చెప్పను, ఎందుకంటే నాకు లోపాలు చెప్పడం ఇష్టం ఉండదు, అవి మీరు చదువుకోండి. ఇంకా ఆమెలో ఒక ఒక బ్లాకు సంథింగ్ సంథింగ్ అంటే మన కథల ప్రకారం అయితే కర్ణుడిని ఆరో భర్తగా ఇష్టపడింది, మోహించింది, స్త్రీ అలా ఉండకూడదని ఏదో రాశారు. అది కాదు, అదైతే కాదు. ఆమెలో ద్వేషం ఉన్నది, ఆ ద్వేషం వల్లే తను కూలిపోయింది, తను క్షమించలేకపోయింది అని చెప్తారు. ఇంకా ముందుకెళ్తారు, ఇంకా ద్రౌపదికి నమస్కారం పెట్టుకుంటారు. ఇంకా అంతేగాని వెళ్ళి మళ్ళీ దాని దహనం చేయడం, భోజనాలు పెట్టడం అలాంటివి ఏం లేవు, అలాంటి ఆశలు పెట్టుకోకండి. రెండోది ఇంకొంచెం దూరం వెళ్ళిపోయిన తర్వాత వరుస క్రమం నాకు కరెక్ట్ తెలియదు కానీ మొత్తం మీద రెండు నకుల సహదేవులు అలా పడిపోతుంటారు. పడిపోతుంటే వాళ్ళు అందగాళ్ళు అన్న అహంకారం వాళ్ళ వాడికి ఉంది, వీడికేమో తను నిజాయితీ పరుణన్న మహాశక్తివంతుడన్న విశ్వాసం ఉన్నది. అంటే అతనికి ఆస్ట్రల్ శక్తులు ఉంటాయి అనమాట, జంతువులతో కూడా మాట్లాడగలరు, అలాగే అయిపోతుంది. తర్వాత అర్జునుడు పడిపోతాడు. అన్నయ్య అర్జునుడు, నా ప్రియ అర్జునుడు పడిపోయాడు అన్నయ్య అంటాడు. అంటే తాను వీరుణ్ణని, తాను వల్లే మహాభారత సంగ్రామం గెలిచానన్న ఈగో ఉన్నది. చూసారంటే ఇవన్నీ అడ్లు అనమాట. ఒకళ్ళకి కామం, ఒకళ్ళకి క్రోధం, ఒకళ్ళకి లోభం, ఒకళ్ళకి మోహం, ఒకళ్ళకి మదం, ఒకళ్ళకి మాత్సర్యం. ఈ ఆరు గేట్లే తప్ప ఇంకేం లేవు ఫ్రెండ్స్ సృష్టిలో. Only six gates. ఈ సిక్స్ ఆర్డిల్స్, ఆర్డిల్స్ అన్నాం, గేట్లు కాదు. ఈ సిక్స్ హార్డిల్స్ అంటే మనం రన్నింగ్ రేస్లో వెళ్ళినప్పుడు అడ్డంగా పెడతారు. రన్నింగ్ రేస్లో వెళ్ళేటప్పుడు పరిగెడుతున్నప్పుడు ముందు ఒక రెండు అడుగులు పెడతారు, దూకాలి. తర్వాత ఆరు నాలుగు అడుగులు పెడతారు, దూకాలి. తర్వాత ఆరు అడుగులు పెడతారు, దూకాలి. మీరు పరిగెట్టడం ఆపేసి ఎవర్రా దారిలో అడ్డంగా పెట్టింది అంటారేంటి? అలాగనమాట ఇది. ఈ ఈ ఎక్కేటప్పుడు మన యొక్క గుణాలు అరిషడ్ వర్గాలు ఒక్కొక్క ఆర్డిల్లాగా అడ్డుంటాయి my dear friends. అవి ఉంటాయి, అది రూల్, అది దానిని మీరు దాటాలి. అందుకే అరిషడ్ వర్గాల్ని దాటాలి, అనదొక్కకూడదు. అంటే అది రైటో రాంగో పక్కన పెడదాం. తను కామాన్ని దాటలేదు ద్రౌపది, అక్కడ అది చెప్పబడింది. అంటే కథలో ఆమె క్యారెక్టర్ని బ్యాట్ చేయడానికి కాదు, మనకు తెలియడం కోసం ఒక్కొక్క హార్డిల్ అనమాట. అందుకని కర్ణుడి మీద మోహం ఉంది ఆమెకి, అందుకనే ఆ స్వర్గారోహణం పర్మిషన్ అవ్వలేదు. తను మొదట ఆర్డిల్లో పడిపోయింది. అంటే ఆర్డిల్ వీళ్ళందరూ దూకేశారు. అంటే ధర్మరాజు కామాన్ని దాటాడు, వీళ్ళందరూ దాటారు. ద్రౌపది దూకలేకపోయింది, బోర్లు పడిపోయింది. ఇంకెనక్కి చూడొద్దు, ముందుకెళ్ళు. రన్నింగ్ రేసులో మీరు మీ ఫ్రెండ్ మీరు పరిగెడుతున్నారు, మీరు ముందు లైన్లో ఉన్నారు, మీ ఫ్రెండ్ అక్కడ బొక్క బార్లో పడ్డాడు, ఆగి ఎందుకు పడ్డామని చూస్తారేంటి? సేమ్ ఇంతేనండి ఇదంతా ఈ కథ. ఎవరి పైన ఎందాకో, ఇంకేంటి మొగుడు, ఇంకేంటి పిల్లడు, ఇంకేంటి మా మిత్రుడు, ఇంకేంటి, nothing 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 my dear friends. ఇది బాగా ఎక్కించుకుంటే కానీ మనకు దుఃఖం వదలదు. లేకపోతే రోజు మనం దుఃఖపడుతూనే ఉంటాం. అయ్యో ఎందుకు అలా నాన్నకైపోయింది, అయ్యో ఎందుకు ఇలా చెల్లికి అయిపోయింది, అయ్యో ఎందుకు ఇలా అమ్మకి అయిపోయింది కాకుండా, ఓహో వాళ్ళ గేమ్ ఇక్కడితో అయిపోయింది అనుకోండి, గేమ్ ఇది, మళ్ళీ వాళ్ళేం చచ్చిపోయి ఇదైపోరు, అక్కడ ఆ డెస్టినీ రీచ్ అవ్వరు అంతే, ఇంకో డెస్టినీకి వెళ్తారు, అది వేరే విషయం. సరే, లాస్ట్లో అర్జునుడు పడిపోతాడు. వీడికి అదిగో అహం ఉంది, మదం ఉన్నది, మదం. అన్నయ్య నేను పడిపోతాను అంటాడు దుర్యో భీముడు. లాస్ట్లో భీముడు అనమాట. పడిపోతున్నప్పుడు మంచి తమ్ముడు బై బై అంటాడు ఆయన. ఎంత నిర్దయ చూడండి, ధర్మరాజుకున్నంత దయ తమ్ముళ్ళ మీద, సృష్టిలో తమ్ముళ్ళని ధర్మరాజు ప్రేమించినట్టు ఎవరు ప్రేమించలా. అలాంటిది ఎంత ఎంత డిజాల్వ్ చేశాడో చూడండి. అంటే మనం ఎంత అటాచ్గా అక్కడ ఉన్నాడు ఆ పాత్రలో ఉన్నప్పుడు, ఇక్కడికి వచ్చినప్పుడు ఎంత డిటాచ్గా ఉన్నాడు. ఎందుకంటే ఇది ఇది రూల్, అది ఈ గేమ్ రూల్ అనమాట, స్వర్గారోహణ గేమ్ రూల్ అది. అన్నయ్య నేను పడిపోతున్నాను అన్నయ్య, వెనక్కి తిరిగి చెయ్యడం అది కూడా చేయకూడదు. నీ వాస్తవానికి నువ్వే కాదు తమ్ముడు, నన్నయ్య నేనేం చేశాను అన్నయ్య, జారిపోతున్నాడు ఆ హిల్ టాప్లో నుంచి. చూసుకో తమ్ముడు నీ లోపల ఏమున్నదో, నేను బలవంతుడు నన్ను అహం లేదా నీకు, నేనే పిడిగుద్దులు చంపేస్తానని లేదా, అన్నిటికన్నా నీ లోపల క్షమ ఏది తమ్ముడు.
ఆ దుశ్శాసనుని గుండెలు చీల్చావే, అది ఏ విధంగా చేయగలిగా తమ్ముడు? శత్రువుని చంపు ఓకే, గుండె చీల్చి రక్తాన్ని తాగాల, అంత అంత క్రూరంగా ఉండొచ్చా మనసు? అంతే టపా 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 అంటే అదే మనం రియలైజ్ అవ్వడానికి ఈ పాయింట్స్ తీసుకుందాం. వాళ్ళే చెడ్డోళ్ళు మంచోళ్ళు, వాళ్ళు మారలేదు, ఇవన్నీ మనకొద్దు. మనం ఎప్పుడు పక్కోడిని చూడడం దాన్ని సరిపోద్ది మన జీవితం. ఈ ఇప్పుడు ఈయనలో ఈ లిస్ట్లో చెప్పినవన్నీ మనలో ఉన్నాయి, అది ముఖ్యమైన విషయం. ఈ ఉన్నప్పుడు ఏ విధంగా స్వర్గారోహణం వస్తుంది, ఏ విధంగా మీరు అనుకున్న మరణం వస్తుంది? రాదు ఫ్రెండ్స్, బలవ్వాల్సిందే. అందుకే రెండే రెండు పాయింట్స్ ఇక్కడ. మన పయనం గమ్యం చేరాలంటే మన జీవితం మన చేతిలో ఉంది. లేదండి నేను బాగా ధ్యానం చేస్తానండి, నేను శాకాహారనండి, నేను అందరికీ ధ్యాన ప్రచారం చేస్తున్నాను, నేను అది చేశాను ఇది చేశాను, కుదరదు. దాని తాలూకా బెనిఫిట్ ఉంటుంది, కానీ నీ యొక్క స్థితిని బట్టి నీ యొక్క గమ్యం ఉంటుంది. ఫ్రెండ్స్ బాగా గుర్తుపెట్టుకోండి, గమ్యం చివరికి చేరాలి అంటే మనం ఏం చేయాలి అది అది చెప్తాను. ఇప్పుడు స్వర్గారోహణ అర్థమైంది కదా. మన యొక్క స్థితిని బట్టి మన యొక్క అడుగులు ఉంటాయి. ధర్మరాజు లాస్ట్లో మిగులుతాడు, ఇంకొంచెం ముందుకెళ్ళిపోతాడు, ఇంకా ముందుకెళ్తాడు. వెళ్తే అప్పుడు వస్తుంది విమానం, వస్తుంది పైనుంచి వచ్చి, నాయన నువ్వు గెలిచావు, let's go, నువ్వు ఎలిజిబుల్ అంటాడు. వీళ్ళతో పాటు కుక్క వస్తుంది. కుక్క వస్తే అది కూడా గజ్జి కుక్క వస్తే అక్కడ దాకా వచ్చింది, అది విచిత్రం. వస్తే ఓకే నువ్వు కూడా రా అంటాడు. అయ్యయ్యో మేము విమానంలో అటుని ఎక్కించమండి, పెట్స్ని ఎక్కించము, not allowed, only స్వర్గలోకం సత్యలోకం, అది కూడా సెవెంత్ తలం, ఏడో తలం మీరు వెళ్ళేది, అక్కడ ఇలాంటి కుక్కల్ని not allowed అని అంటారు. అవునా, కుక్కల్ని ప్రేమించలేని సత్యలోకం నాకెందుకండి, అదే సత్యలోకం అండి, దానికన్నా మా మా లోకమే బాగుంది కదండి అని విమానం దిగిపోతాడు. అంటే చూసారా ఎంత కరుణ, ఎంత ధర్మం, ఎంత దయ. మీరు ఏమనిపిస్తుంది అంటే అక్కడ పెళ్ళం పడిపోతే ఆడవలేదు, తమ్ముళ్ళు పడిపోతే ఆడవలేదు, నా కుక్కను మాత్రం ఎక్కించండి అన్నాడు. కుక్కను ఎక్కించమనలేదు ఆయన, అది కూడా విన్ అయ్యింది అన్నాడు ఆయన. అది విషయం. అంటే ద్రౌపది రాకపోవడానికి కారణం ఎవరు? ద్రౌపది. దుర్యోధనుడు రాకపోవడానికి కారణం ఎవరు? దుర్యోధనుడు. ఆడు అక్కడ చనిపోయాడు, ఇక్కడ చనిపోయాడు, అంతే తేడా. కాకపోతే వాడు ఆ తలంలోకి వెళ్తాడు, వీడు కొంచెం బెటర్ తలం. కానీ కుక్క వచ్చిందా రాలేదా? వచ్చింది, రూల్ పాస్ చేసింది. కుక్క కూడా క్రికెట్ ఆడింది, దానికి కప్పు ఇవ్వాల్సిందే, కుక్క కదా అని నీచంగా చూస్తారా, అలా చూసే లోకం నాకు అక్కర్లేదు అంటాడు. దాన్ని కూడా ఎలా చేస్తేనే నేను వస్తాను, లేకపోతే రాదు అంటాడు. అయ్యో బాబు నిన్ను తీసుకెళ్ళకపోతే మా ఉద్యోగాలు పోతాయి అంటారు. అయితే పోగొట్టుకోండి, నాకు అనవసరం, దాన్ని కూడా ఎలా చేస్తేనే నేను వస్తాను, ఎందుకంటే అది కూడా విన్ అయింది ధర్మం ప్రకారం అంటాడండి. ఇది బాగా అర్థం చేసుకోవాలి. చాలామంది ధర్మరాజు తన పెంపుడు కుక్కను తెచ్చుకున్నాడు, దాన్ని కూడా రానివ్వమన్నాడు. కాదు, అది ఇక్కడ భార్య మీద అటాచ్మెంట్ లేదు, కుక్క మీద అటాచ్మెంట్ ఉంటుందా? తమ్ముళ్ళ మీద అటాచ్మెంట్ వదిలేసినాడు, కుక్క మీద అటాచ్మెంట్ ఉంటుందా? ధర్మరాజుకి ఆ కుక్కకి అసలు సంబంధం లేదు, అది ఒక వీధి కుక్క అనమాట. వీళ్ళు నలుగురు వెళ్తుంటే అది కూడా ఎంట పడతాయి, ఎంట వస్తుంటాయి. చాలా చోట్ల మీరు ఇలా వెళ్ళినప్పుడు కుక్కలు వస్తుంటాయి మీ ఎంట, అలాగనమాట.
దానికి ఏదో దారిలో పెడతారో అది తినకుండా ఆ విశ్వాసంతో వచ్చేస్తుంది. అది కూడా రూల్ క్రాస్ చేసింది, రూలు the rule break చేసింది. కనుక దానికి మీరు పర్మిషన్ ఇవ్వాలి. కుక్క అయితే ఏంటి, తొక్క అయితే ఏంటి, let's start అంటాడు అంతే. చూసారా ధర్మరాజు యొక్క ధర్మం ఎంత లోతుగా ఉంటుందో. అప్పుడు ఆ కుక్కను కూడా వాళ్ళు అలౌ చేస్తారు. మన కథల్లో ఏంటంటే ఆ కుక్క ధర్మరాజుగా మారిపోయి నేను నీకు పరీక్ష పెట్టడానికి వచ్చాను ఆయన అంటది. ఎందుకంటే మళ్ళీ కుక్కల్ని మొన్న మొన్న ధర్మరాజు కుక్కను అలౌ చేశారు, మా కుక్కను ఎందుకు అలౌ చేయలేదని ఇంకొకటి తగులుతాడు కదా, అందుకని ఏదో కథను మార్చి ఉండొచ్చు, నాకు అనవసరం. బట్ ఒక కుక్క విన్ అయ్యింది, మనం ఎందుకు విన్ అవ్వలేం చెప్పండి, ఆలోచించుకోండి. ఎవరికి వాళ్ళే. అయ్యర్ ధర్మరాజు అంటే ధర్మరాజు అంటే ఎవరండి? మహాసాధకుడు, మహాదేవుడు, మహాదే అది ఇదే అంటాం. మరి కుక్క విన్ అయింది కదా, అంటే విన్ అవ్వాలా వద్దా అన్నది మన చేతిలో ఉంటుంది my dear friends. అది చెప్పడానికే కుక్కను కూడా పెట్టారు అక్కడ. అది ముఖ్యమైన పాయింట్. సో ఫ్రెండ్స్, గమ్యం చేరాలి అంటే మృత్యుంజయ మంత్రంలో అసలైన అర్థం ఉంది. నేను చాలాసార్లు చెప్పాను, మరొక్కసారి గుర్తు చేస్తా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధన మృత్యో మృక్షీయ మామృత. అది అర్థం. దాని అర్థం ఏంటంటే, ఓ మృత్యుదేవత, నువ్వు వచ్చేటప్పటికి నేను సుగంధంతో ఉండాలి. సుగంధిం అంటే సుగంధంతో ఉండాలి, పుష్టిగా ఉండాలి. నువ్వు పుష్టి కాదు, ఓ మృత్యుదేవత సుగంధాయ నమః, ఓ మృత్యుదేవత పుష్టి ఆయన నమః, బాగా మా ప్రసాదాలు తిని పుష్టిగా ఉండమ్మా కాదు. దానికి భక్తి లోపంలో అర్థం ఉంటే ఉండొచ్చు, నాకు సంబంధం లేదు. నేను నేను నవీన ఆధ్యాత్మిక కోణంలో చెప్తున్నా, న్యూ ఏజ్ కోణంలో చెప్తున్నా. ఓ మృత్యుదేవత, సో నువ్వు వచ్చేటప్పటికి మేము సుగంధంతో ఉండాలి ప్లీజ్, నా సంకల్పం ఇది. రెండు, పుష్టిగా ఉండాలి. సుగంధంతో అంటే ఏంటి? శరీరము సుగంధ పరిమళాలు రావాలి. ముసలు డొక్కు అయిపోయి లేకపోతే యాక్సిడెంట్ అయిపోయి సీమినెత్తురు కారుతూ ఎలా ఉంటుంది? మంచంలో ఉన్న వృద్ధులు ఎలా ఉంటారు మీరు చూశారు కదా, ఒకటి రెండు అందులోనే పోసుకొని అలా ఉండకూడదు. పుష్టిగా ఉండాలి అంటే నా పనులు నేను చేసుకుంటూ బలంగా ఉండాలి. అలాగని ఇప్పుడు వచ్చావు, ఇప్పుడు మనం పుష్టిగా ఉన్నాం, బలంగా ఉన్నాం, సుగంధంతో ఉన్నాం, ఇప్పుడు రాకు. ఎప్పుడు రావాలి? మివ బంధనం. భూలోకంలో ఉన్న కర్మబంధనాలన్నీ పూర్తయిపోయి ఉండాలి. ఎప్పుడో తెలుసా? నాలుగో తరం. నాలుగో తరం అయిపోతే మీ కర్మబంధం అయిపోయినట్టే. నాలుగో తరం అంటే తెలుసా? మునిమానవుడు. మీకు మునిమానవుడు ఉన్నాడా, ఇక మీకు కర్మబంధనాలు అయిపోయినట్టే, ఇంకా కర్మబంధనాలు లేవు. ఆ కర్మచక్రంలో మనం పెట్టుకొచ్చిన కుటుంబ బంధాల్లో ఫోర్త్ జనరేషన్తో వస్తే మీరు పోయిన కంప్లీట్ అయినట్టు. అందుకే చాలామంది పెద్దవాళ్ళు మునిమానవుడు పుడితే వాడికి బంగారపు గిన్నెలో కానీ వెండి గిన్నెలో కానీ పాలు పోయిస్తారు మామగారి చేత. అంటే అమ్మ మామగారు ఇప్పుడు దాకా ఉంది అని అర్థం. మనకి మునిమానవుడు అంటే అర్థం అది. మరి మునిమానవుడు అంటే అంటే బంధనాలన్నీ పూర్తయి ఉండాలి.
పిల్లల పెళ్ళిళ్ళు కాకుండా లేకపోతే వాళ్ళ చదువులు కాకుండా టుపుక్కుమని పోకూడదు. ఓకే, మృత్యుంజయ మంత్రంలో ఉన్న అర్థం ఇది. సుగంధిం, పుష్టివర్ధనం, మెవుబంధనం అంటే బంధనాలన్నీ వదిలేసి ఉర్వారుకం, అప్పుడు చనిపోవాలి. ఎలా చనిపోవాలి? అప్పుడు కూడా ఆ శరీరం విడిచిపెట్టాలి. ఎలా విడిచిపెట్టాలి? ధ్యానంలో కూర్చొని దోసపాదు నుంచి దోసపండు విడివినంత సులువుగా విడిచిపెట్టాలి. దోసపాదు నుంచి దోసపండు విడివడినంత సులువుగా. ఉర్వారుకం అంటే దోసకాయ. ఆ దోస పాదుకి దోసకాయ కాస్తుంది, ఇలాగా కాసి గాలికి ఇలా అంటది అంతే. మీరు మామూలు అప్పుడు దోసకాయని పట్టుకొని లాగండి, మొత్తం చెట్టు చెట్టును లాక్కొచ్చేస్తుంది, కా వదలదు, అంత స్ట్రాంగ్ ఉంటుంది దాని తొడెం. అదే అది పరిపక్వతకు వచ్చాక, పక్వానికి వచ్చాక ఇంక చాలు అందులో ఏం లేదు అనుకున్నాక టుపుక్ అంటది గాలికి. అంత సింపుల్ మరణం కావాలి. అప్పుడు అలాంటి మరణం రావాలంటే ఏం చేయాలి? అందులోనే ఉంది ఆన్సర్. మురుచ్చో మురుక్షియ అంటే విడుదలలో ఉండాలి, విడుదల ఇవ్వాలి. అంటే మనము ఇందాక చెప్పిన అన్నింటిలో నుంచి విడుదల అవ్వాలి. అరిషడ్ వర్గాల్లోంచి, కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలన్నింటిలో నుంచి విడుదల అవ్వాలి. అటాచ్మెంట్స్లో నుంచి, డిటాచ్మెంట్స్లో నుంచి విడుదల అవ్వాలి. అప్పుడు వస్తుంది అమరత్వం. ఇది రెండో first the best the best the best physical బాడీతో ఆశలోకి వెళ్ళడం. ఇంకా అసలు అది దాని తర్వాత ఇంకేం లేవు. రెండోది దానికన్నా కిందిది ఇప్పుడు చెప్పింది. ఓకే, మీకు మొదటి దాని మీద దృష్టి పెట్టుకుంటే పెట్టుకోండి. ఏమో ఏ ఆరు అర్ధరాత్రి మీ డాబా మీద ఒక పుష్ప విమానం దిగచ్చు, పద వెళ్దాం అనొచ్చు, మీరు జంప్ అయిపోవచ్చు. తెల్లారి మీ వాళ్ళందరూ ఎత్తుక్కుంటారు, ఎటో పోయిందిలే అనుకుంటారు, ఏమైనా జరగచ్చు. కానీ ఫ్యామిలీ ప్లానింగ్ అయితే ఫ్యా సారీ ఫ్యామిలీ ప్యాకింగ్ అయితే లేదు అందులో, ఫ్యామిలీ ప్యాక్ అయితే లేదు. ఏ అండి నేను వెళ్తున్నాను కదా మా మనవణ్ణి, మా ముని మనవణ్ణి, మా అమ్మాయిని, అది ఏం లేవు. తుకారాం గారికి అలాగే పుష్ప విమానం వచ్చింది ఫిజికల్ బాడీతో. ఎందుకంటే చూడండి ఎంత లెవెల్ మాస్టర్ కాకపోతే ఫిజికల్ బాడీతో అసలు ఫిజికల్ బాడీతో సెవెంత్ తలం వచ్చింది. ఆయన అన్నాడు నా భార్యను కూడా ఎలా చేస్తారా జిజియా అన్నాడు. జిజియా గిజియా లేవు ఎక్కన్నారు, ఎక్కాడు. జిజియాకి చెప్పాడు రేపొద్దు నేను ఏడు గంటలకు ఆయన జంప్ అని, పుష్ప విమానం వస్తుంది, రాత్రి నాకు కల కూడా వచ్చింది, ఆ పాండురంగడు చెప్పాడు రేపొద్దున రెడీగా ఉండి నీ తుంబురు పట్టుకుని వచ్చి అన్నాడు అని. అలాగే అని చెప్పేసి తుంబురు పట్టుకుని కొండ మీద పోయాడు. పో అలాగే వాగుతుంటాడులే అబ్బాయి అనుకొని పట్టించుకోలేదు ఆమె. అంతే. జిజియాకి ఎవరో వచ్చి చెప్పారు మీ ఆయన ఓ జనం పోగైపోయారు పుష్పవిమానం వచ్చిందని. అయ్యో నిజమేనా, నా దేవుడా నా దేవుడా నన్ను వదిలేసి వెళ్ళమా కానీ మళ్ళీ పరిగెట్టింది. ఈ వెళ్ళే తల్లికి అది ఫ్లై అయిపోయింది. అంటే చెప్పినా విందు బుద్ధి, బుద్ధి కర్మానుసారం అంటారు కదా, అట్లా అవ్వదు ఇలా. బట్ ఫ్యామిలీతో వెళ్ళిన మా మాస్టర్స్ కొంతమంది ఉన్నారు. హరిశ్చంద్రుడు, హరిశ్చంద్రుడు ఆయన భార్య చంద్రమతి, ఆయన బిడ్డ లోహిదాసుడు, ఈ ముగ్గురు ఫిజికల్ బాడీతో పైన ఎండ్కి వెళ్ళిపోయారండి, డెస్టినీకి వెళ్ళిపోయారు. ఎంత గొప్ప ఫ్యామిలీ తెలుసా, చాలా తక్కువ సకుటుంబ సపరివార సమేతంగా వెళ్ళిన వాళ్ళు వాళ్ళే. ఎందుకు వెళ్ళారో చెప్తాను అది కూడా. ఏండి సత్యహరిశ్చంద్రుడికి పెళ్ళాన్ని అయితే అలో చేశారు, మరి ధర్మరాజు అయ్యేం లేదు. హరిశ్చంద్రుడు వెళ్ళడానికి కారణం హరిశ్చంద్రుడు, చంద్రమతి వెళ్ళడానికి చంద్రమతి, లోహిదాసుడు వెళ్ళడానికి కారణం లోహిదాసుడే. ఎందుకంటే ముగ్గురు ఆ లెవెల్ మాస్టర్స్.
హరిశ్చంద్రుడు వెళ్ళాడు. హరిశ్చంద్రుడు వెళ్ళడానికి కారణం ఏంటంటే హరిశ్చంద్రుడు ఆ సత్యంలో నిలబడ్డాడు. ఓకే, అది ఒప్పుకుందాం. చంద్రమతి ఏం చేసిందంటే చంద్రమతి కూడా అదే ధర్మంలో ఉంది. నేను ఎందుకు ఇవ్వాలి డబ్బులు, నా ఆస్తి, మీ మీ మనమైతే ఏం చేస్తాం, మనం మీ భర్త మీ ఆస్తి తగలెడితే మీరు పేక పట్టుకుంటారు, నీ వల్లే నాశనం అయిపోయింది అంటారు. కానీ ఆమె ఏమందో తెలుసా, మనందరం కలిసి గతంలో ఎవరినో దోచుకున్నాం కాబట్టి ఈ కర్మను అనుభవిస్తున్నాం నాదా అంది. చాలామంది భర్త ఎక్కడన్నా డబ్బులు పోయినాయి అనుకోండి, ఏదో వ్యాపారం చేసి ఎక్కడో తగలెట్టాడు అనుకోండి, ఏమంటారు తెలుసా, మా ఆయన చేతకంతనంతో డబ్బులు పోయినాయి అంటారు. ఎందుకు వస్తుంది మీకు స్వర్గారోహణం చెప్పండి? సామూహికంగా ఒక కుటుంబంలో అందరికీ నష్టం వచ్చిందంటే వీళ్ళందరూ కలిసి చేసిన దరిద్రం ఉంది అక్కడ. కాకపోతే వీడు మొదటోడు, వీళ్ళు రెండో వాళ్ళు, అంతే తేడా. మూడోవాడు, నాలుగోవాడు, ఐదోవాడు, ఏ వన్ ముద్ద, ఏ టూ ముద్ద, ఏ త్రీ ముద్ద అంటారు అలాగనమాట. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ఒకరిని నిందించకండి. ఆ కర్మ మీరు అనుభవిస్తున్నారంటే you are the one of the part. అది అది ఒప్పుకున్నది చంద్రమతి. నాదా ఎందుకు అలా మాట్లాడతావు? ఈరోజు డబ్బు పోయి మనం రోడ్డును పడ్డామంటే మన గతంలో మనం చేసిన దుష్కర్మల కారణము అయి ఉండొచ్చు. ఆ కా అందులో నేను కూడా ఈరోజు నీ వెంట పడ్డానంటే దానికి కారణం నేను కూడా ఆ రోజు అది చేసి ఉండొచ్చు, నువ్వు కాదు అందండి. మరి చంద్రమతి వెళ్ళదా? మీరే చెప్పండి. సరే, చంద్రమతి వెళ్ళిందంటే అది అర్థం ఉంది. లోహిదాసుడు పిల్లగాడు, పన్నెండు సంవత్సరాల పిల్లగాడు, వాడు అదే మాట, don't worry నాన్నగారండి, అమ్మ నేను బానిస అయిపోతాం, ఆ డబ్బులు వస్తే వాళ్ళు బాకీ తీర్చేయండి, మనం ఎందుకు ఎగ్గొట్టాలి, వాళ్ళని ఎందుకు బాధ పెట్టాలి అన్నాడు లోహిదాసుడు. పన్నెండు సంవత్సరాల పిల్లోడు, భార్య, ఆయన ముగ్గురికి ప్రమోషన్ వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇది ఎవరిపైన ఎందాక. ఇక ఆఖరిగా మూడో పాయింట్ ఒకటి చెప్పి క్లోజ్ చేస్తాను. మహాభారత సంగ్రామం జరిగేటప్పుడు ఘటోత్కచుడు అర్జునుడి దగ్గర అర్జునుడిని చంపాలని కర్ణుడు ఒక ఆయుధం దగ్గర పెట్టుకుంటాడు. అది సూర్యభగవానుడు ఇస్తాడు ఆయుధాన్ని, దాన్ని దగ్గర పెట్టుకుంటాడు. ఘటోత్కచుడిని రంగంలో దించుతాడు కృష్ణుడు. ఎందుకంటే ఘటోత్కచుడిని రంగంలో దించితే ఈయన ఆయుధం వాడాల్సిందే. అందుకని కృష్ణుడు ఘటోత్కచుడు అన్న పావును ముందు పెడతాడు. ముందు పెట్టగానే ఘటోత్కచుడు వేరే విహారం చేసి అందరు నరికి పారేస్తుంటాడు, నవిలి పారేస్తుంటాడు. అప్పుడు ఘటోత్కచుడిని ఎలాగైనా సరే చంపాలని ధర్మ దుర్యోధనుడు కర్ణుడికి చెప్తాడు. వాడు ఎన్ని బాణాలు వేసినా వాడికి తగలట్లేదు, నేనేం చేయమంటావు అంటాడు. నీ దగ్గర ఉంది కదా ఒకే ఒక అస్త్రం ఉంది కదా, దాన్ని వదిలే, ఆ మిసైల్ వేసే అంటాడు. I think అది బ్రహ్మాస్త్రం అనుకుంటా, బ్రహ్మాస్త్రం ఏదో అగ్నాస్త్రం ఏదో సంథింగ్ ఒక అస్త్రం వేసే అంటాడు. వేసే అనగానే నో నో అది నేను అర్జునుడి కోసం దాచిపెట్టాను, రేపు అర్జునుడితో యుద్ధం అయినప్పుడు వేయాలంటాడు. ఒరే బాబు, రేపు దాకా మనం బతికుంటే కదా ఈడి చేతిలో చచ్చేట్టున్నాం, ముందు అది వేసేరా నాయన అంటాడు. నేను వేయను అంటాడు. నేను ఆదేశిస్తున్నాను అయ్యి అంటాడు. అప్పుడు ఏడుపు మొహం పెట్టుకుని అస్త్రం తీసేస్తాడు, ఘటోత్కచుడు చనిపోతాడు. ఘటోత్కచుడు చనిపోగానే కృష్ణుడు అర్జునుడు కౌగులించుకుంటాడు. అర్జునుడు ఏడుస్తుంటాడు, అయ్యో నా కొడుకు అని, ఎందుకంటే ఘటోత్కచుడు అర్జునుడు కొడుకే. సరే, రెండో రోజు పొద్దున్నే అర్జునుడు వెళ్తుంటే కర్ణుడు కడుపు మంట, అందుకని ఉన్న అస్త్రం వేస్తాడు. ఇంక రేపు అర్జునుడిని ఎలా ఎదుర్కోవాలి?
సిగ్గులేదు అర్జున నీకు? నీకోసం కృష్ణుడు నీ కొడుకును బలి చేశాడు అంటాడు. సిగ్గులేదా, నువ్వు పెద్ద వీరుడువా అంటాడు. అనగానే అర్జునుడికి గుండెల్లో గుచ్చుకుంటుంది ఆ బాట. వెళ్ళి కృష్ణుడిని అంటుకుంటాడు. కృష్ణుడు గల్లా పట్టుకుంటాడు. ఏం కృష్ణ, ఎంత పని చేసావు నువ్వు, నా కోసం నా కొడుకును బలిచ్చావా నువ్వు? నేను ఆ కర్ణుని దగ్గరున్న ఆయుధాన్ని కా క్లోజ్ చేయడానికి నా కొడుకును నువ్వు బలిచ్చావా, నిజమేనా అంటాడు. ఏమంటాడు తెలుసా కృష్ణుడు? అవును బలిచ్చాను అంటాడు. అంతేకాదు అర్జున, నిన్ను కూడా బలిస్తాను రేపు, అంతేకాదు నేను కూడా బలవుతాను ఈ మహాసంగ్రామం ధర్మయుద్ధం కోసం అంటాడు ఫ్రెండ్స్. అది మరణం అంటే. నేను బలవుతాను ధర్మం కోసం. ఎందుకు చేస్తున్నాం ఇక్కడ? మనం ధర్మం కోసం చేస్తున్నప్పుడు బలవుతాం అంతే, దాన్ని సిద్ధంగా ఉండి అంటాడు. సో ఫ్రెండ్స్, మీరు ఘటోత్కచుల్లా ఉంటే అక్కడ దాకా, అక్కడతో రిలీజ్ అయిపోతారు. అంటే మీ డెస్టినీ అక్కడ దాకా అనమాట. ఓకే, నాలుగు పేర్లు చూసుకుందాం. రెండు, అర్జునుడిలా ఉంటే, సారీ దుర్యోధనులా ఉంటే అధర్మంలో ఉండి చనిపోతారు, నేల మీద పడిపోయి హీనమైన చావు. ఘటోత్కచుల్లా ఉంటే వీరమరణం పొందుతారు. అర్జునుడిలా ఉంటే ఇంకొంచెం దూరం వచ్చి కొండ మీద మరణం పొందుతారు. ధర్మరాజులా ఉంటే సెవెంత్ తలంకి ఫిజికల్ బాడీతో చిరంజీవిగా వెళ్తారు. ఇది మన క్యారెక్టర్స్. నలుగురు ధర్మంలో ఉన్నారు చూడండి. ఇంకా అధర్మంలో ఉన్న దుర్యోధనుడు, కర్ణుడు వీళ్ళని పక్కన పెడదాం, వాళ్ళవన్నీ పాపం బాధాకరమైన చావులే. కర్ణుడు, గురు ద్రోణాచార్యుడు, భీష్మ పితామహుడు, దుర్యోధనుడు, వీళ్ళందరిది దారుణమైన చావే. ఎందుకంటే వాళ్ళ ఆ ధర్మంలో ఉన్నారు కాబట్టి. ఇప్పుడు మన అధర్మంలో లేము, అందరం ధ్యానంలో ఉన్నాము, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాం, ఉన్నతమైన శిఖరాల్లో ఉన్నాం, ఆ ధర్మ ధర్మతత్వం వైపు ఉన్నారు మీరు. ఖచ్చితంగా నేను చెప్పగలను, ఎందుకంటే లేకపోతే ఈ వీడియో మీరు ఎందుకు చూస్తారు, టిక్ అని కొట్టేసి ఇంకోటి ఏదో చూస్తారు. మనము ఘటోత్కచుడిలాగా చావాలనుకుంటే ఆ స్థాయి వరకే ఉండాలి. అంటే మీ యొక్క డెస్టినీ అక్కడ వరకే. మీ మీరు మీ మీ యొక్క చైతన్యాన్ని ధర్మరాజులా కనుక పెంచితే మీరు అక్కడ దాకా ఎండ్ అవుతారు. అప్పుడు మిమ్మల్ని యూనివర్స్, మీకు డౌట్ రావచ్చు, ఏమండి ఘటోత్కచుడినే ఉంచి అర్జునుడినే బలివ్వచ్చు కదండి అని ఒక ఒకటి వస్తుంది మీకు డౌట్. ఘటోత్కచుడినే ఉంచి అర్జునుడినే బలివ్వచ్చు కదా? కాదు కాదు, అర్జునుడిలో ఘటోత్కచుడి కన్నా ఇంకా సేవా తత్పరత ఎక్కువ ఉంది యూనివర్స్కి. ఘటోత్కచుడి కన్నా ఇంకా కిందన ఉన్నాడు ఎవడో మీకు తెలుసా?
ఇంకా చెప్పుకోవాలి చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి. అశ్వత్థాముడు ఉన్నాడు, వాళ్ళందరూ వారి పక్కన పెట్టేద్దాం. సో మీరు ఘటో ఘటోత్కచుల్లా ఉంటే యూనివర్స్ అక్కడ దాకా మిమ్మల్ని వాడుతుంది, తర్వాత అర్జున్లా ఉంటే అక్కడ దాకా వాడుతుంది, ధర్మరాజులా ఉంటే అక్కడ దాకా వాడుతుంది. కానీ ఘటోత్కచుడైనా అర్జునుడైనా ధర్మరాజైనా వ్యక్తిగతం మాత్రం ఎప్పటికీ ఉంటుంది. వ్యక్తిగతం, యూనివర్స్తో సంబంధం లేదు అది. అందుకని my dear friends, అద్భుతమైన మరణాన్ని తీసుకోవాలి అంటే మృత్యో మృక్షియ మామృత, విడుదల చేయాలి. మనలో ఉన్న గుణాలను విడుదల చేయాలి, మనలో ఉన్న కర్మలు విడుదల చేయాలి, మనలో గతంలో ఉన్న అధర్మాలను విడుదల చేయాలి, రియలైజేషన్ పొందాలి. అప్పుడు ధర్మరాజులాగా విన్ సాధిస్తాం. దీనికి ధర్మరాజునే రోల్ మోడల్గా పెట్టేసుకోండి. ఇంకా కృష్ణుడు కూడా పనికిరాడు ఇక్కడ, ధర్మరాజునే పెట్టాలి. సో ఫ్రెండ్స్, మరొకసారి ధర్మరాజుకి చప్పట్లు కొట్టి ధన్యవాదాలు ఇచ్చి thank you very much. అందరికీ మరొకసారి ధన్యవాదాలు.